ప్రముఖ నిర్మాణ సంస్థలు స్టూడియో గ్రీన్, యూవీ క్రియేషన్స్ బ్యానర్స్పై ప్రముఖ నిర్మాతలు కేఈ జ్ఞానవేల్ రాజా, వంశీ, ప్రమోద్ నిర్మించిన భారీ బడ్జెట్ చిత్రం Kanguva. తమిళ సూపర్ స్టార్ Surya నటించిన ఈ సినిమాను కనీవిని ఎరుగని రీతిలో భారీ బడ్జెట్తో తెరకెక్కించారు. ఈ చిత్రంలో Bobby Deol, Disha Patani తదితరులు నటించారు. ఈ క్రమంలో ఈ చిత్రం అడ్వాన్స్ బుకింగ్కు భారీ స్పందన లభిస్తుంది. ఈ సినిమా నవంబర్ పద్నాలుగవ తేదీన ప్రపంచవ్యాప్తంగా భారీగా రిలీజ్ అయింది. అమెరికా, ఇతర దేశాల్లో ఈ సినిమా ప్రీమియర్లు ఒకరోజు ముందే ప్రారంభమయ్యాయి. ఈ సినిమా ప్రీమియర్ షో తర్వాత నెటిజన్ల కామెంట్స్ వివరాల్లోకి వెళితే, Kanguva సినిమా ప్రీమియర్స్ చూశాను. ఈ సినిమాలోని సన్నివేశాలు మైండ్ బ్లోయింగ్. ఓవరాల్ గా పెట్టిన టికెట్ కు పక్కా పైసా వసూలు. హిందీలో Bahubali, KGF two రికార్డులు బ్రేక్ అవుతాయి. సినిమా సూపర్ గా ఉంది అని నెటిజన్లు అభిప్రాయపడ్డారు. Kanguva cinema first half mind blowing. Surya acting తో అదరగొట్టేశాడు. Devi Sri Prasad బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది. ఈ మూవీకి నా రేటింగ్ ఫైవ్ కి ఫోర్ అని ఓ నెటిజన్ తన రివ్యూను అందించారు. Kanguva ఫస్ట్ హాఫ్ యావరేజ్ గా ఉంది. సినిమాలోని ప్రారంభంలో వచ్చే కొన్ని బ్లాక్స్ బాగున్నాయి. పీరియాడిక్ సీన్లను బాగా చూపించారు. సినిమా కొంత భాగం నడిచిన తర్వాత ఓవర్ the top irritating గా ఉన్నాయనిపిస్తుంది. Devi Sri Prasad మ్యూజిక్ కొన్నిసార్లు బాగుంది, మరికొన్నిసార్లు ఎక్కువగా కొట్టాడా అనిపిస్తుంది. Kanguva పాత్రలో Surya బాగున్నాడు. Kanguva సినిమా బాగుంది. ఈ సినిమాకు Devi Sri Prasad music back bone. Surya acting తో మరోసారి అదరగొట్టారు. Siva రాసిన స్క్రిప్ట్, డైలాగ్స్ టాప్ లెవెల్లో ఉన్నాయి. ఈ మూవీకి నేనిచ్చే నా రేటింగ్ ఫైవ్ కి ఫోర్ అని ఓ నెటిజన్ ట్వీట్ చేశారు. Kanguva సినిమా బ్లాక్ బస్టర్ అనే వైబ్స్ ఉన్నాయి. Surya, Disha Patani, Bobby Deol యాక్టింగ్ బాగుంది. నటీనటుల ఎంపిక, D O P, editing, stunts, dialogue, screen ప్లేతో ఇరగదీశారు అని ఓ నెటిజన్ కామెంట్ చేశారు. Kanguva మూవీ రిలీజ్ సమయంలో హీరో సందీప్ కిషన్ Surya కు, చిత్ర యూనిట్కి విషెస్ చెప్పారు. ప్రతిష్టాత్మకంగా రూపొందించిన ఈ సినిమా విడుదలవుతుంది. మీ అందరికీ గొప్ప అనుభూతిని అందిస్తుంది. అన్ని భాషల ప్రేక్షకులకు గొప్ప సినిమాను అందించబోతున్నారు అని ట్వీట్ చేశారు. Kanguva రిలీజ్ అవుతున్న నేపథ్యంలో హీరో కార్తీ ట్వీట్ చేస్తూ, సినిమా అంటే గొప్ప తపన ఉన్న వారంతా పర్వతాలను అధిరోహించి Kanguva ను గొప్ప సినిమాగా రూపొందించారు. సినీ ప్రేక్షకులకు గొప్ప గౌరవాన్ని అందించేందుకు, వారికి వినోదాన్ని పంచేందుకు ఈ చిత్ర యూనిట్ చాలా కష్టపడ్డారు. వారు పడిన కష్టానికి ప్రతిఫలం దక్కుతుందని భావిస్తున్నారు. అంబన్నకు నా హృదయపూర్వక ధన్యవాదాలు అంటూ ఎమోషనల్ మెసేజ్ ఇచ్చారు.